నిరుద్యోగ ఐక్యత janasena ఐక్యత, వర్ధిల్లాలి నిరుద్యోగ ఐక్యత janasena ఐక్యత, వర్ధిల్లాలి pawan kalyan గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం. విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే. నిరుద్యోగ యువతను మోసం చేస్తున్న సీఎం, నిరుద్యోగ యువతను మోసం చేస్తున్న సీఎం, నిరుద్యోగ యువతను మోసం చేస్తున్న సీఎం, నిరుద్యోగ యువతను మోసం చేస్తున్న సీఎం. విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే. అరే గట్టిగా ఇవ్వాలి వాయిస్. జాబ్ క్యాలెండర్ వెంటనే, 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 జాబ్ క్యాలెండర్ వెంటనే. నిరుద్యోగ యువతను మోసం చేస్తున్న సీఎం, నిరుద్యోగ యువతను మోసం చేస్తున్న సీఎం, నిరుద్యోగ యువతను మోసం చేస్తున్న సీఎం, నిరుద్యోగ యువతను మోసం చేస్తున్న సీఎం. విడుదల చేయాలి సక్రమమైన జాబ్ క్యాలెండర్ వెంటనే, విడుదల చేయాలి సక్రమమైన జాబ్ క్యాలెండర్ వెంటనే, విడుదల చేయాలి సక్రమమైన జాబ్ క్యాలెండర్ వెంటనే, విడుదల చేయాలి సక్రమమైన జాబ్ క్యాలెండర్ వెంటనే. వర్ధిల్లాలి Janasena party, Janasena party, Janasena party. Pawan Kalyan గారి నాయకత్వం, యువతకి అండగా నిలబడే pawan kalyan గారి నాయకత్వం, నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతున్న pawan kalyan గారి నాయకత్వం. వర్ధిల్లాలి Janasena party, Janasena party, Janasena party, Janasena party. Job calendar ద్వారా నిరుద్యోగ యువతను మోసం చేస్తున్న సీఎం, సీఎం, నిరుద్యోగ యువతను మోసం చేస్తున్న సీఎం, నిరుద్యోగ యువతను మోసం చేస్తున్న సీఎం.
యువతను మోసం చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి డౌన్ డౌన్ సీఎం. నిరుద్యోగుల నిట్ట నిలువున ముంచేసిన డౌన్ డౌన్ సీఎం. నిరుద్యోగుల నిట్ట ముంచేసిన సీఎం. నిరుద్యోగుల నిట్ట ముంచేసిన సీఎం. విడుదల చేయాలి యువతకు అవకాశం కల్పించే నూతన జాబ్ క్యాలెండర్ని, విడుదల చేయాలి యువతకు ఉపాధిని కల్పించే నూతన జాబ్ క్యాలెండర్ని, విడుదల చేయాలి యువతకు ఉపాధిని కల్పించే నూతన జాబ్ క్యాలెండర్ని, విడుదల చేయాలి నూతన జాబ్ క్యాలెండర్ని. భర్తీ చేయాలి 25,000 డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, విడుదల చేయాలి 25,000 డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే. విడుదల చేయాలి 25,000 నోటిఫికేషన్ డిఎస్సి వెంటనే. విడుదల చేయాలి 2000 గ్రూప్ నోటిఫికేషన్ వెంటనే. విడుదల చేయాలి 2000 గ్రూప్ నోటిఫికేషన్ వెంటనే. విడుదల చేయాలి 2000 గ్రూప్ నోటిఫికేషన్ వెంటనే. విడుదల చేయాలి 6,500 కానిస్టేబుల్ నోటిఫికేషన్ వెంటనే. విడుదల చేయాలి 6,500 కానిస్టేబుల్ నోటిఫికేషన్ వెంటనే. విడుదల చేయాలి 6,500 కానిస్టేబుల్ నోటిఫికేషన్ వెంటనే. ఆదుకోవాలి నిరుద్యోగులైన యువతను ఆంధ్రప్రదేశ్ వెంటనే. ఆదుకోవాలి నిరుద్యోగులైన యువతను ఆంధ్రప్రదేశ్ వెంటనే. ఆదుకోవాలి ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులైన యువతను వెంటనే. విడుదల చేయాలి నూతన జాబ్ క్యాలెండర్లు. రద్దు చేయాలి జాబులు లేని జాబ్ క్యాలెండర్లు. రద్దు చేయాలి జాబులు లేని జాబ్ క్యాలెండర్లు. రద్దు చేయాలి జాబులు లేని జాబ్ క్యాలెండర్లు. ఆదుకోవాలి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతని మొత్తాన్ని. ఆదుకోవాలి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత మొత్తాన్ని. నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలని ప్లాన్ సీఎం. నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలని ప్లాన్ సీఎం. నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలని ప్లాన్ సీఎం. నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలని సీఎం. నిరుద్యోగులు ఉపాధి కల్పించాలని సీఎం. నిరుద్యోగులు ఉపాధి కల్పించాలని సీఎం. ఆదుకోవాలి నిరుద్యోగులైన యువతను వెంటనే. ఆదుకోవాలి నిరుద్యోగులైన యువతను వెంటనే. రిలీజ్ చేయాలి నూతన జాబ్ క్యాలెండర్ను. రిలీజ్ చేయాలి ఉపాధి ఉన్న నూతన జాబ్ క్యాలెండర్ను. రిలీజ్ చేయాలి నూతన జాబ్ క్యాలెండర్ను. డౌన్ డౌన్ నిరుద్యోగులకు ఉపాధి కల్పించలేని ప్లాన్ సీఎం. డౌన్ డౌన్ నిరుద్యోగ ఉపాధి కల్పించలేని bloody CM. CM, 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 CM. We want justice. We want justice. We want justice. We want justice. కావాలి కావాలి మాకు జాబుల క్యాలెండర్. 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 నిరుద్యోగులు ఉపాధి కల్పించాలని ప్లాన్ సీఎం. నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలని plan CM. We want, we want, we want, we want. ఆదుకోవాలి రాష్ట్రంలో నిరుద్యోగులందరికీ నూతన క్యాలెండర్ విడుదల చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి. Down down bloody CM. Down down bloody CM.
కావాలి కావాలి నిరుద్యోగులందరికీ ఉపాధి కల్పించే నూతన జాబ్ క్యాలెండర్. కావాలి కావాలి నిరుద్యోగులందరికీ ఉపాధి కల్పించే నూతన job calendar. We want, we want, we want. వర్ధిల్లాలి నిరుద్యోగ ఉపాధి ఐకాస జనసేన పార్టీలు, వర్ధిల్లాలి జనసేన నిరుద్యోగ ఐకాస వేదికలు. We want, we want, we want. విడుదల చేయాలి నూతన జాబ్ క్యాలెండర్ను, విడుదల చేయాలి నూతన జాబ్ క్యాలెండర్ను, విడుదల చేయాలి నూతన జాబ్ క్యాలెండర్ను. We want, we want, we want. విడుదల చేయాలి రాష్ట్రంలో ఉన్న ఖాళీ పోస్టులకు సంబంధించిన నూతన జాబ్ క్యాలెండర్ను, విడుదల చేయాలి ఖాళీగా ఉన్న జాబ్ క్యాలెండర్ను. We want, we want, we want. విడుదల చేయాలి నూతన జాబ్ క్యాలెండర్ను, విడుదల చేయాలి నూతన జాబ్ క్యాలెండర్ను. వద్దు వద్దు జాబ్లెస్ క్యాలెండర్, వద్దు వద్దు jobless calendar. We want, we want, we want, we want, we want, we want. విడుదల చేయాలి వెంటనే నూతన జాబ్ క్యాలెండర్ను, విడుదల చేయాలి వెంటనే నూతన జాబ్ క్యాలెండర్ను, విడుదల చేయాలి వెంటనే నూతన జాబ్ క్యాలెండర్ను. వద్దు వద్దు జాబ్లెస్ క్యాలెండర్, వద్దు వద్దు జాబ్లెస్ క్యాలెండర్. నిరుద్యోగులను మోసం చేసిన సీఎం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. నిరుద్యోగుల నిట్టాలను ముంచిన రాష్ట్ర సీఎం, నిరుద్యోగుల నిట్టాలను ముంచిన రాష్ట్ర సీఎం. కల్పించాలి నూతన క్యాలెండర్లు, విడుదల చేయాలి నూతన జాబ్ క్యాలెండర్లు, విడుదల చేయాలి నూతన జాబ్ క్యాలెండర్లు. We want, we want, we want.
Janasena party.
అన్నా 2 నిమిషాలు అన్న చిన్నారావునా? క్రైమ్ మీద మాట్లాడండి. క్రైమ్కి వెళ్ళాలంటారా? అన్ని చోట్ల ఉంది, సిటీలో ఏముంది? నేను మాట్లాడానా?
కలక ఐకాస
డబల్ ఉంది.
అనా ఒక్క నిమిషం.
డబల్ ఉంది.
రెడీ రెడీ ఇగో తీసుకున్నా.
ఓకేనా?
రాష్ట్రంలో 32 లక్షల మంది నిరుద్యోగ యువత ఎంతో ఆశగా ఈ ప్రభుత్వం
నీ లోగో కనిపించట్లేదు. ఎవరిది? నాది హెచ్ఎండి కనిపిస్తుంది, షేడ్ వస్తుంది.
అన్ని శాఖల్లో 2.5 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేస్తాని ఎంతో ఆనందంగా ఎదురు చూస్తే
ఏమో ఉంటే రామన్న నా వైపు తిప్పు లోగో. తిప్పాడు తిప్పాడు సరిపోతులే. ఓకే రా.
కనీసం 10,000 ఉద్యోగాలు కూడా కల్పిస్తామని, నియామకాలు చేస్తామని నోటిఫికేషన్ జారీ చేయలేనటువంటి ఈ అక్రమ క్యాలెండర్ని విడుదల చేయడం అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 32 లక్షల మంది నిరుద్యోగుల్ని మోసం చేయడమే. 32 లక్షల మంది నిరుద్యోగుల్ని మోసం చేయడమే. జాబ్ క్యాలెండర్కి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త నిర్వచనం చెప్పారు. జాబ్ క్యాలెండర్ అంటే ఎన్ని ప్రభుత్వ శాఖల్లో ఏ ఏ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ఎప్పుడు భర్తీ చేస్తాం, నోటిఫికేషన్ ఎప్పుడు జారీ చేస్తామని వివరాలు విడుదల చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్లో వార్డు వాలంటీర్ ఉద్యోగాలు, సచివాలయాల గ్రామ సెక్రటరీ ఉద్యోగాలు, లేకపోతే ఆర్టీసీ విలీనం చేసినటువంటి ఉద్యోగాలు చూపించడం అంటే నిరుద్యోగ యువతని మోసం చేయడం కాదా?
కేఎన్టీఎం
వార్డు వాలంటీర్ ఉద్యోగాలంటే మీరు సేవా రంగం అని చెప్పారు, స్వచ్ఛంద సేవ అని చెప్పారు. అవి ఉద్యోగాలు ఎలాగవుతాయి? కేవలం ప్రచారం కోసం మాత్రమే ఈ ఫేక్ జాబ్ క్యాలెండర్ విడుదల చేశారు.
నేస్తలేదా?
నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించేలాగా మీరు చర్యలు తీసుకోవాలంటే వెంటనే జాబ్ లెస్ క్యాలెండర్ ని రద్దు చేసి సక్రమమైనటువంటి జాబ్ క్యాలెండర్ ని విడుదల చేయాలి. ఈ డూప్ క్యాలెండరో ఫేక్ క్యాలెండరో విడుదల చేస్తే నిరుద్యోగ యువత ఉపేక్షించరని కూడా హెచ్చరిక జారీ
చేయ జరుపు, ఈ చేయి జరుపు.
చేస్తా. మరి రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చారు. మద్దతు ఇచ్చి రోడ్ల మీద తిరుగుతూ ఉంటే ఆయనకి ఓటేసి ముఖ్యమంత్రి ఉద్యోగం ఇప్పిస్తే, తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చోబెడితే మీరు మాత్రం నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించలేనటువంటి జాబ్ క్యాలెండర్ విడుదల చేసి వాళ్ళని రోడ్ల మీద తిప్పుతారా?
నరసింహన్న
రోడ్ల మీద తిరుగుతున్నటువంటి మిమ్మల్నేమో తాడేపల్లి ప్యాలెస్ లో ఉద్యోగం ఇచ్చి ముఖ్యమంత్రిగా కూర్చోబెడితే మీరు మాత్రం నిరుద్యోగ యువతని రోడ్ల మీద నుంచోబెట్టి లాఠీలతో కొట్టించేటువంటి ఏర్పాటు.
రామన్న కొంచెం
అక్రమ అరెస్టులు చేస్తారా? అక్రమ అరెస్టులు చేస్తారా?
ఇది ఎక్కడి న్యాయం? ఈ రాష్ట్రానికి అసలు పెట్టుబడులు లేవు, పరిశ్రమలు లేవు, సేవారంగం లేదు, ఉద్యోగాలు లేవు. మరి ఇవన్నీ లేనప్పుడు 75% స్థానికత నిరుద్యోగ యువతని మోసం చేసేటువంటి చట్టం కాదా?
అస్గర్ ఎవరు మరి?
ఉద్యోగాలుంటే 75% స్థానికత చట్టం మీద ఎవరన్నా చర్యలు తీసుకోవచ్చు, లేకపోతే నియామకాలు చేయాలని ఎవరైనా ఛాలెంజ్ చేయొచ్చు. అసలు ఉద్యోగాలే లేకపోతే ఈ 75% స్థానిక చట్టం నిరుద్యోగ యువతని మోసం చేయడానికి వైఎస్ఆర్సీపీ ప్రచారం చేసుకోవడానికి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరి రాష్ట్రంలో పెట్టుబడులు లేవు, పరిశ్రమలు లేవు, మరి ఉద్యోగాలు ఎలా కల్పిస్తారో నిరుద్యోగ యువతకి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఇప్పటికే నిరుద్యోగ యువత అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు లేక, ఉపాధి లేక పొరుగు రాష్ట్రాలకు లేకపోతే దుబాయ్, గల్ఫ్ లాంటి దేశాలు పోయి కూలి పనులు చేసుకునేటువంటి దుస్థితి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈ రోజున దాపురిచ్చిందని కూడా యువత మొత్తం కూడా ఆవేదన చెందుతా ఉన్నారు, ఆవేదన చెందుతా ఉన్నారు.
అస్గర్ చెయ్యి చెయ్యి బరువు ఎక్కిపోతుంది నా చెయ్యి. అదే బరువు అవుతుంది.
మీరు వెంటనే అన్ని ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల మీద శ్వేతపత్రం విడుదల చేసి తీరాలి.
ఏబిఎన్ పైకి పెట్టండి.
జాబ్ క్యాలెండర్ని చాలా స్పష్టంగా విడుదల చేసి అన్ని శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ ఎప్పుడు చేస్తారో తెలియజేయకపోతే నిరుద్యోగ యువత అడుగడుగున వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, అవసరమైతే ముఖ్యమంత్రి గారి ఇంటిని కూడా janasena party ఆధ్వర్యంలో ముట్టడించడానికి వెనకాడబోమని హెచ్చరిస్తా. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువత కూడా మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. మరి నిరుద్యోగ యువత గురించి కానీ, యువత సమస్యల మీద కానీ నిస్వార్థంగా పోరాడుతున్నటువంటి janasena party అధ్యక్షుడు pawan kalyan గారికి రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలి. సమస్య ఏదైనా స్పందించగలిగిన ఒకే ఒక్క నాయకుడు pawan kalyan గారు. pawan kalyan గారు మీరు చూశారు, 3 ప్రాంతాలని చెప్పి 3 ప్యాలెస్లు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకుంటున్నారు.
వదిలే పట్టుకుంటా వదిలే.
విశాఖపట్నంలో కట్టుకుంటున్నారు, విజయవాడలో కట్టుకున్నారు, రేపు కడపలో కూడా కట్టుకుంటారు. మూడో ప్యాలెస్ పూర్తయింది.
లైవా తమ్ముడు?
3 రాజధానుల పేరుతో ఆయన 3 ప్యాలెస్లు కట్టుకోవడానికి పనికొచ్చింది.
లైవారా?
కానీ ఈ 3 ప్రాంతాల్లో 300 ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేనటువంటి ఒక మోసపూరిత సీఎం, ఒక కుట్రపూరిత సీఎం, ఒక డూప్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారని కూడా మీరందరూ ఈరోజు ఉద్యమించాల్సినటువంటి ఆవశ్యకత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ప్రశ్నించాలి. మా నిరుద్యోగ ఐకాస నాయకులు చెప్పారు, మహేష్ గారు సంక్షేమ పథకాలు విడుదల చేస్తున్నాం కదా, ఇంకా జాబులతో పనే ఉందని జాబ్ క్యాలెండర్ అంతా కూడా డూప్ క్యాలెండర్ చేశారేమో అనేటువంటి అనుమానం కలుగుతుందని చెప్పారు. ఇది కూడా వాస్తవమే. అందుకనే ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి ముంచేశారు. మీరు గనక ఉద్యోగాల కల్పనకి నిజాయితీగా చర్యలు తీసుకోకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీని అడుగడుగున నిరుద్యోగ ఐకాసతో కలిపి janasena party అడ్డుకుంటుందని కూడా హెచ్చరిస్తాం. అన్నా ఉండా.
నమస్తే చరణానా. అన్నా చెప్పన్నా. చరణానా చెప్పరా రే.
నా పేరు చరణ్ సాయి, నిరుద్యోగ ఐకాస. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి రాగానే 2 లక్షల పోస్టులు అన్నీ కూడా భర్తీ చేస్తామని చెప్పి ఆనాడు ఖాళీగా ఉన్న 1,86,600 పోస్టులు రిలీజ్ చేస్తామని చెప్పారు.
ఏ డౌన్ చేయండి లోగోలు. కొంచెం జరిగి రామన్నా.
ఈరోజు రాష్ట్రంలో 2,30,000 పోస్టులు ఖాళీగా ఉన్నా సరే దాంట్లో కనీసం అంటే కనీసం 50% నోటిఫికేషన్ కూడా తీసుకురాకుండా కనీసం ఈరోజు 1,30,000 పోస్టులన్నా యువతకిచ్చి ఆదుకుంటారేమో అని చూస్తే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా కూడా లేని విధంగా ఈ రాష్ట్రంలో ఎంతో మంది గవర్నమెంట్ మారినా సరే, ఎంతమంది ముఖ్యమంత్రులు నిర్వహించినా సరే 10,000 వరకు పోస్టులు ఇంతవరకు ఏ గవర్నమెంట్ ఇవ్వలేదు. ఇంతకన్నా దౌర్భాగ్యం మా నిరుద్యోగులు ఇంకోటి లేదు. ఈరోజు రాష్ట్రంలో కనీ విని ఎరగని రీతిలో 2,300 గ్రూప్ ఎగ్జామ్స్ సంబంధించిన నోటిఫికేషన్ ఖాళీగా ఉంటే కేవలం అంటే కేవలం 34 పోస్టులు ఇచ్చి ఈరోజు మా నిరుద్యోగులందరూ ఆశల మీద నీళ్లు చల్లి ఈరోజు రావాలి జగన్, కావాలి జగన్ అని తీసుకొచ్చిన నినాదంతో ఈరోజు నేను విన్నా, నేను చూసా అన్నారు. ఈరోజు నిరుద్యోగులందరూ కూడా రోదన వినబడుతుందా, మీ మంత్ర కళ్ళ కనబడుతున్నాయని చెప్పి మేము నిరుద్యోగులకు అడుగుతా ఉన్నాం. శ్రీకాకుళం నుంచి అనంతపురం జిల్లా వరకు ప్రతి ఒక్క చోట నిరుద్యోగి అనేవాడు లక్షల లక్షల ఫీజులు కట్టి రాజధాని నగరంలో, విజయవాడలో, విశాఖపట్నం, అనంతపూర్, కర్నూలు, తిరుపతిలో లక్షల లక్షల డబ్బులు కట్టి ఈరోజు మేము కోచింగ్ సెంటర్లో కోచింగ్లు తీసుకుంటుంటే గడిచిన 5 సంవత్సరాల్లో నోటిఫికేషన్ లేదు. ఇప్పుడు గడిచిన 2 సంవత్సరాలు 2 నెలలకు గాను కేవలం అంటే కేవలం 34 గ్రూప్ ఎగ్జామ్స్ సంబంధించిన పోస్టులు విడుదల చేస్తే మా నిరుద్యోగుల బ్రతికేంటో మీరైనా తెలియజేయవలసిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఈ రోజు రాష్ట్రంలో నిరుద్యోగులకు సంబంధించి నూతన జాబ్ క్యాలెండర్ కనుక విడుదల చేయకపోతే.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.